హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చాలా మందికి ఉన్న ప్రధాన డౌట్ ఏంటంటే రైతు భరోసా ఎప్పుడు వేస్తారంటే వానాకాలం సీజన్ సంబంధించి వేయడం జరుగుతుంది. ఇది కూడా ప్రభుత్వం ఆల్రెడీ భూ గరిష్ట పరిమితి విధించింది అనమాట. 5 ఎకరాలు లేదా 10 ఎకరాలు. ఇది అసెంబ్లీ సంబంధించి బడ్జెట్ కీలకంగా దీనిపైన చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారు. ఇటు రైతులు కావచ్చు, కౌలుదారులకు అయితే కొత్త చట్టాన్ని కూడా ధరణిలోకి సంబంధించి పూర్తి స్థాయిలో చట్టాన్ని తీసుకురాబోతున్నారు భూమాతగా. ఇక మరొకటి చూసుకున్నట్టయితే రైతులకు సంబంధించి ఉపయోగపడేటువంటి ఆ రైతు పంట నష్టం జరిగినట్లయితే ప్రభుత్వం నుంచి ఇంత పంట కింద అనే పెట్టుబడి సాయం కింద కావచ్చు, పంట ఎంత నష్టపోయారో దానికి నష్టపరిహారం చెల్లిస్తారు. గతంలో మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఫసల్ బీమా రైతులకు సంబంధించి ఉంది కదా, ఆ పథకాన్ని మళ్ళీ ప్రారంభించడం జరిగింది. Good news. ఇక త్వరలోనే ఈ పథకానికి సంబంధించి ఆ విధి విధానాలు కావచ్చు, ఎవరు ఏందనేది, ఎంతమంది ఏ పంట వేశారు, ఏఈఓ గారు మీ ఫీల్డ్కి వచ్చి దీనికి సంబంధించి నమోదు అయితే చేసుకొని ఉన్నారు. మరోటి రైతులకు ఉపయోగపడేటువంటి ముఖ్యంగా రైతు బంధు సంబంధించి తెలంగాణలో ఇప్పటికే ఎంతమందికి వేశారనేది డౌట్ ఉంది. చాలా ప్రభుత్వం అయితే చెప్తుంది ఏంటంటే ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్ అయిందని, దాదాపు ఇంకా ఒక 3,500 కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తే సరిపోతుంది. ఇది కూడా ఈ వారం 10 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్తున్నారు. అధికారులు కూడా సీఎంకు నివేదిక అయితే అందించారన్నమాట. దీనిపైన సీఎం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఓటర్ను ఆకర్షించాలంటే ఖచ్చితంగా రైతు బంధు వేస్తలేరని మూట కట్టుకున్న అపవాదు నుంచి తొలగించాలంటే ఖచ్చితంగా రైతు బంధు అందరికీ వేయాలని స్పీడప్ అయితే చేశారనమాట.